तो फिर क्यों क्या मतलब है, बात करने की जरूरत है?
2025 జనవరి 13 నుంచి ఫిబ్రవరి ఆఖరి వారం శివరాత్రి వరకు ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు దేశం నలుమూలల నుంచి భారీగా భక్తులు తరలివస్తారు. అలానే ఈ కుంభమేళాలో సాధువులు, సన్యాసులు, అఘోరాలు, నాగసాధువులు దర్శనమిస్తారు. మన దేశంలో ఇలాంటి వారు దాదాపు 50 లక్షల మంది వరకు ఉన్నారని అంచనా. కుంభమేళా లాంటి అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవాల సమయంలో వీరు ఎక్కువగా కనిపిస్తారు. ఇదిలా ఉండగా ఎంతో ప్రశాంతంగా ఉండే బాబాలు, సాధువులు సైతం కోపంతో ఊగే పరిస్థితులు మహాకుంభమేళాలో కనిపిస్తున్నాయి. ఈ మహాకుంభమేళాలో ఒక బాబా ఒక వ్యక్తి చెంప పగలగొట్టారు. 14 ఏళ్లుగా ఒక చెయ్యిని పైకి ఎత్తి అలాగే ఉంచేసిన రాధేపూరి బాబా వీడియోలు వైరల్ అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. కుంభమేళాకు వచ్చిన ఆయనను ఇంటర్వ్యూలు చేస్తామంటూ చాలా మంది యూట్యూబర్లు వస్తుండడంతో ఆయన విసుగు చెందారు. అలానే ఆయనపై ఒక వ్యక్తి జోకులేయడంతో బాబాకి కోపం వచ్చి చెంప పగలగొట్టి పరిగెట్టించి కొట్టారు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండి శివధ్యానం చేసుకునే వారిపై ఇలా జోకులేస్తే జరిగేది ఇదే అని ఎంతో మందికి తెలిసొచ్చింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.